ఓం గణానాహం త్వా గణపతికం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదిభిస్సేదసాధనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాజనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ ప్రాతకాలం శనివారం నేటి బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 7/6/2025 శనివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:30 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:33 మొదలవుతుంది. ఈరోజు తిథి జ్యేష్ఠ శుక్ల ద్వాదశి పూర్తిగా ఉన్నది. ఈరోజు నక్షత్రం చిత్తా నక్షత్రం ఉదయం 9:44 వరకు, తదుపరి స్వాతి నక్షత్రం. ఈరోజు యోగం వరియాన్ యోగం ఉదయం 10:24 వరకు, తదుపరి పరిఘ యోగం. ఈరోజు కరణం భద్రకరణం ఉదయం 6:56 వరకు, తదుపరి బాలవకరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. ఈరోజు యమగండకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 6 గంటల నుండి 7:36 వరకు. ఈరోజు వర్జం సాయంకాలం 4:19 నుండి 6:05 వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి 2:55 నుండి 4:41 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేస్తూ మేషరాశిలో శుక్రుడు, వృషభ రాశిలో రవి, మిథున రాశిలో గురుబుధులు, సింహరాశిలో కుజకేతువులు, తులారాశిలో చంద్రుడు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని. ఇక్కడ బుధుడు వృషభం నుండి మిథునంలోకి, కుజుడు కర్కాటకం నుండి సింహరాశిలోకి మార్పు చెంది చంద్రుడు తులారాశిలోకి వచ్చి చాలా అద్భుతమైనటువంటి గ్రహస్థితి మాలిక ఏర్పాటు చేశారు. అందువల్ల ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో చక్కగా వినండి. అన్నింటా కూడా శుభయోగ పరంపరలు మీకు అవాప్తి చెందుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం శ్రేయకాంతాయ కళ్యాణ నిధయే నిధయే స్త్రీణాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోశలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. సమస్త దేవతా స్వరూపమైనటువంటి కలియుగానికి అధిష్టాన దేవతైన వెంకటేశ్వర స్వామి వారి శ్రీవారి పాదపద్మాలకి మనస వాచ నమస్కరిస్తూ మరి నేటి విశేషంలో చాలా అద్భుతమైనటువంటి గ్రహమాలిక గురుబుధుల కలయిక, కుజకేతువుల కలయిక, శుక్రచంద్రుల సమసప్తక భావదృష్టి, ఇది గ్రహస్థితిలోని అత్యంత కీలకమైనటువంటి సంచార యోగంతో కూడినటువంటి పరిస్థితి. ఇక్కడి నుండి వాతావరణంలో మార్పులు వస్తాయి. అలాగే ప్రతి ఒక్క విషయంలో అన్ని రకాలుగా కూడా ప్రతి ఒక్కరిలో కూడా మార్పు జరిగేటువంటి సందర్భాలు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క గ్రహస్థితి వ్యాపార వర్గం మీద అధికంగా ఉండేటువంటి స్థితి అధికంగా ఉంటుంది. ఎందుకంటే బుధుడు వ్యాపార కారకుడు. తన సొంత ఇంటిలోకి బుధుడు వెళ్ళాడు. ఇక నుండి వ్యాపారం యొక్క స్థితి పూర్తిగా మార్పు చెందుతుంది. ఒకప్పుడు అనేక రకాలుగా కూడా వ్యాపారంలో నష్టపోయిన వాళ్ళు కూడా ఈ రోజు నుండి వ్యాపారం పెట్టిన తర్వాత లాభం అనే దిశగా వెళ్తూ ఉంటారు. ఎందుకంటే గురుడు బుధుడితో సంహితంగా ఉండేటువంటి రోజులు వచ్చాయి కాబట్టి బుధుడు స్వక్షేత్రంలో ఉండి వ్యాపారాన్ని రంజింపచేస్తాడనడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే కుజుడు కేతువుతో, కుజుడికి సమానమైనటువంటి గ్రహస్థితి ఉన్నది కేతువు. అటువంటి కుజుడికి సమానమైనటువంటి గ్రహంతో కలిసి నడుస్తూ ఉన్నది, అది కూడా సింహరాశిలో నడుస్తున్నది. అంటే ఈ యొక్క కుజుడు ఇన్నాళ్ళు కూడా నీచబడి ఉండి ఈ రోజు నుండి తన యొక్క మిత్రక్షేత్రంలో సింహరాశిలోకి వెళ్ళి భూ సంబంధిత లావాదేవీల్ని పెంపొందించే విధంగా, అన్ని రకాలుగా కూడా శుభ కార్యక్రమాల చర్చలు జరిగే విధంగా, ఎందుకంటే మంగళకారకుడు ఎప్పుడూ కూడా మిత్రక్షేత్రంలో ఉంటే శుభ కార్యక్రమాల చర్చ ప్రజల్లో అధికంగా జరుగుతుంది. అలాగే చంద్రుడు తులారాశిలో మేషరాశి శుక్రుణ్ణి చూడడం, ఈ మేషరాశి శుక్రుణ్ణి చంద్రుడు తన యొక్క 7వ ఇంట్లో చూడడం వల్ల ప్రజల్లో భక్తిభావం అధికంగా పెరగడం, ప్రేమ అనురాగ ఆప్యాయతలన్నీ కూడా పెంపొందించుకోవడం, శత్రువులు కూడా మిత్రులయ్యేటువంటి యోగం ఇత్యాదివన్నీ కూడా ఈ యొక్క గ్రహస్థితి మార్పు మనకి తెలియపరుస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి గోచార రీత్యా ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి మేషరాశి వారికి అర్ధాష్టమ కుజదోషం పూర్తిగా తొలగిపోయి రాశిచక్రంలో ఉన్న శుక్రుడు, సప్తమ స్థానంలో ఉన్న చంద్రుడు, అలాగే పంచమ కేంద్రంలో ఉన్నటువంటి కుజుడితో సహా వీరికి యోగిస్తున్నారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అందువల్ల చాలా విశేషంగా బుధుడు ఎప్పుడైతే తృతీయ స్థానంలో స్వక్షేత్రంలో తృతీయాధిపతి తృతీయ స్థానంలో ఉంటే అక్క చెల్లెళ్ళ మధ్య, అన్నదమ్ముల మధ్య సఖ్యత బాగా పెరుగుతుంది. అలాగే మేషరాశి వారు శుభవార్తాశ్రవణంగా ఉండేటువంటి సందర్భాలు ఇక నుండి చూస్తూ ఉంటారు. ఏలినాటి శని ప్రభావ తీవ్రత ఉన్నది కావున శనికి తిలతైలాభిషేకం చేయించుకుంటూ నల్ల నువ్వుల్ని దక్షిణతో సహా నల్లని వస్త్రంలో మూటకట్టి బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా దానం ఇవ్వడం, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం, వెంకటేశ్వర స్వామి గోవిందనామస్మరణ చదవడం చేస్తే మేషరాశి వారికి ప్రముఖమైనటువంటి వ్యాపార రంగంలో విస్తరణకి నాంది పలికే రోజులు వచ్చే చాలా విశేషంగా మేషరాశి వారికి అన్నింటా కలిసి వస్తుంది శనివారం. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో ఉన్న వృషభ రాశి జాతకులకి జన్మ బుధదోషం పోయి కుటుంబ వాక్స్థానంలో బుధుడు గురుడితో కలిసి ఉండడం వృషభ రాశి వారికి చాలా అద్భుతమైన పరిణామం. ఇంకా చూడాలి, వృషభ రాశి వారికి జన్మ రవిదోషం ఒక్కటే ఉన్నది. కాకపోతే ఇప్పుడు కుజుడు అర్ధాష్టమంలోకి వెళ్ళారు. కుజుడు అర్ధాష్టమంలోకి వెళ్తే వీరికి కొన్ని సమస్యలు అనుకోకుండా ఎదురవుతాయి.
వ్యాపార రంగంలో ఉన్నటువంటి వృషభ రాశి వారు చాలా అప్రమత్తంగా చక్కగా వ్యాపారం చేసుకుంటే లాభసాటిగానే ఉంటుంది. కానీ భాగస్వామ్య వ్యాపారాలు చేస్తే మాత్రం వృషభ రాశి వారికి ఇబ్బంది కలిగిస్తుంది. అందువల్ల జాగ్రత్త వహిస్తూ ప్రతి ఒక్క వృషభ రాశి వారు కూడా చక్కనైనటువంటి శుభ పరిణామాలు పొందడం కోసం మీరు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్న మిథున రాశి వారికి మీ యొక్క రాశ్యాధిపతి మీ ఇంటి దగ్గరకు వచ్చారు. చాలా రోజుల తర్వాత మళ్ళీ మిథున రాశిలో బుధుడు ఉండడం చాలా అద్భుతంగానే చెప్పాలి. ఇది మంచి కాలం మిథున రాశి వారికి. ఇప్పటిదాకా భూ సంబంధమైన లావాదేవీలు, వ్యవసాయాలు ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి మిథున రాశి జాతకులందరికీ కూడా కుజుడు తృతీయ విక్రమ స్థానంలోకి వెళ్ళి చాలా శుభ పరిణామాన్ని ఇచ్చారు. ఇంట్లో శుభ కార్యక్రమాల పరంపర మొదలవుతుంది మిథున రాశి వారికి. ఇక నుండి మిథున రాశి వారి యొక్క విక్రమ స్థానం అదిరిపోతుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్క మిథున రాశి వారు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడమే కాకుండా పానకం, చనిమిడి, వడపప్పుని నైవేద్యంగా పెడితే స్వామి అనుగ్రహంతో ఇంకా దినదినాభివృద్ధి పొందుతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి వారికి చాలా విశేషమైనటువంటి జన్మ కుజదోషం పోయింది. ఇంకా కర్కాటక రాశి వారు ఒక విషయంలో చాలా ఊపిరి పీల్చుకుంటారు, మధ్యవర్తిత్వ దోషం నుండి బయటపడినట్టే. కానీ ద్వాదశంలో ద్వాదశాధిపతి ఉండి శుభమూలిక వ్యయాన్ని ఇస్తున్నారు. అలాగే ద్వితీయ స్థానంలో 2 గ్రహాలు ఉన్నాయి. కోపాన్ని, ఆవేశాన్ని, ఉద్రిక్తతని ఇస్తున్నప్పటికీ కూడా మీ మీద నిందలు వేసే వాళ్ళ సంఖ్య తగ్గుముఖం పడుతుంది. కర్కాటక రాశి వారు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తే చాలా శుభంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1 2 3 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదంలో ఉన్న సింహరాశి వారికి మామూలుగానే సింహరాశి వారు ఈ యొక్క అష్టమ శని ప్రభావంతో చాలా ఇబ్బందులు పడుతున్న సందర్భం ఉన్నప్పటికీ కూడా శనికి తైలాభిషేకం చేయించుకుంటూ నల్ల నువ్వుల్ని దక్షిణతో సహా దానం ఇచ్చుకుని వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకుంటూ ఉండండగా ఈ పని శని తీవ్రత నుండి బయటపడడం కోసం ఇప్పుడు చెప్పిన పరిహారం చేసుకుంటూ నిరంతరము కూడా ధనలాభ స్థానంలో అప్పులు అనేవి లేకుండా రాజ్యమేలేటువంటి మంచి పరిస్థితి మీ జీవిత జాతక గమనంలో రావడం కోసం నిరంతరము కూడా వెంకటేశ్వర స్వామి వారి యొక్క అద్భుతమైనటువంటి అష్టోత్తర శతనామాలు చదువుకుంటూ పారాయణ చేయండి. విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయండి. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి. దీనివల్ల నిరంతరము కూడా ఇది జరుగుతూ ఉండాలి సింహరాశి వారికి. విష్ణు సహస్రనామ పారాయణం అలాగే నవగ్రహాల ప్రదక్షిణ విశేషంగా చేసుకుంటూ ఉంటే ఇక్కడ ఏమవుతుందయ్యా అంటే ఏకాదశ స్థానంలో 2 గ్రహాలు ఇచ్చేటువంటి అద్భుత స్థితిని సింహరాశి వారు పొందుతారు. వ్యాపార రంగంలో ఉన్న సింహరాశి వారు దూసుకుపోతారు. లాభాల సాటి అధికంగా ఉంటుంది. అద్భుతమైనటువంటి యోజన కల్పంగా మంచి రోజులు సింహరాశి వారికి వచ్చాయని చెప్పచ్చు. వెంకటేశ్వర స్వామి ఆరాధన సింహరాశి వారికి చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి వారికి చాలా అద్భుతమైనటువంటి శుభమూలిక చర్చలతో ఇక నుండి కన్యారాశి వారికి ద్వాదశ స్థానంలో ఉన్న కుజుడి యొక్క ప్రభావం అనేది ఇక నుండి మొదలవుతుంది. అందువల్ల మీ యొక్క రాశ్యాధిపతి దశమ కేంద్రంలో ఉన్నారు, చతుర్థ సప్తమాధిపతి దశమ కేంద్రంలో ఉన్నారు, ద్వాదశాధిపతి భాగ్యస్థానంలో ఉన్నారు. ఇక్కడ కన్యారాశి వారికి గ్రహస్థితి అంతా ఒత్తిడికి నాంది పలుకుతోంది. నాంది అంటే ఇక్కడ కన్యారాశి వారు ఏ పని చేసినా చాలా అప్రమత్తంగా ఉండాలి, తొందరపడి మాట్లాడకూడదు. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల, నవగ్రహాల ప్రదక్షిణ చేయడం వల్ల కన్యారాశి వారికి కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో ఉన్న తులారాశి వారికి ఆనందాది యోగ్యంతో విజయ పరంపర అవాప్తయ్యే విధంగా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. భాగ్యాధిపతి భాగ్యస్థానంలో ఉంటే తండ్రి గారి యొక్క ప్రేమానురాగాలు అధికమవుతాయి. అలాగే తండ్రి గారి యొక్క స్థితి మీ జాతకం వల్ల మెరుగుపడుతుంది. అద్భుతమైనటువంటి శుభయోగాలు కూడా చాలా చాలా విశేషంగా తులారాశి వారికి ఉన్నాయి. అందువల్ల తులారాశి వారు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఇటు కుజబలం, కేతుబలం, అటు బుధబలం, గురుబలం, ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క బలం పెరిగితే మరి రాశిచక్రంలో చంద్రుడు ఆనందాన్ని కూడా ఇస్తున్నాడు. మీ మాట తీరు విలువ ప్రపంచం ఆదర్శవంతం చేస్తారు. అందువల్ల ఈ శనివారం వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల తులారాశి వారికి కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి ఇప్పటిదాకా రాశ్యాధిపతి భాగ్యస్థానంలో ఉండి చాలా తీవ్రమైనటువంటి సమస్యల్ని ఎదుర్కొనేలాగా, అవమానాలు ఎదుర్కొనేలాగా చేస్తూ ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి దశమ కేంద్రంలోకి వెళ్ళి ఆ యొక్క సింహరాశి కుజుడు తన యొక్క చతుర్థ దృష్టితో మీ రాశినే చూసేటువంటి, సొంత ఇంటిని చూసేటువంటి యోగం వచ్చింది. కాబట్టి స్వగృహ నిర్మాణ అధికార యోగ్యత. ఇప్పటిదాకా ఆ యొక్క అద్దెళ్లల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి సొంత స్థలము, సొంత ఇల్లు కట్టుకునే అధికారం ఇన్ని సంవత్సరాల తర్వాత వృశ్చిక రాశి వారికి గ్రహస్థితి మూలంగా వచ్చింది. అలాగే ఏకాదశ లాభాధిపతి అంటే ఏకాదశ స్థానాధిపతి, అలాగే ఆ యొక్క అష్టమాధిపతి ఈ యొక్క బుధుడు అష్టమ స్థానంలో గురుడితో యతి చెంది మీ యొక్క విలువని ప్రపంచానికి ఆదర్శవంతంగా పెంచే విధంగా మీ యొక్క సహనము, మీ యొక్క ఓర్పుని ప్రపంచం గుర్తించే విధంగా అన్ని రకాలుగా కూడా అందుబాటులోకి వచ్చేలా చేస్తున్నారు. వృశ్చిక రాశి వారు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తూ స్వామివారికి తులసిమాలను సమర్పించి అష్టోత్తర శతనామావళి కనుక చదువుకోగలిగితే మాత్రం చాలా శుభ పరంపర, వ్యాపారాభివృద్ధి, వ్యవహారాభివృద్ధి కూడా జరిగి శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి.
మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ధనుస్సు రాశి జాతకులందరికీ కూడా చాలా విశేషించి ఇక్కడ ఈ ధనుస్సు రాశి వారి గురించి ఒకటే చెప్పాలి. ఇందుగలడు అందులేడు సందేహము వలదు, చక్రి ఎందెందు వెతికినా అందందే గలడు. ఇప్పటిదాకా మీరంటే ఎవరో తెలియనటువంటి పరిస్థితి నుండి ప్రపంచానికి మీరేంటో తెలిసే పరిస్థితి, మీ సత్తా ఏంటో తెలిసే పరిస్థితి ధనుస్సు రాశి వారికి వర్ధిల్లుతోంది. గురుబలం, బుధబలం, చంద్రబలం, కుజబలం, అన్నిటికీ మించి రాహుబలం, కేతుబలం, ప్రతి బలము కూడా మీకు యోగవంతంగా ఉంటుంది. పంచమస్థాన శుక్రుడు సత్సంతాన యోగ్యంతో శుభవార్తనిస్తున్నారు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఆరో ఇంట్లో రవి శత్రువుల నుండి బయటపెట్టి మీకు శత్రువుల మీద విజయం సాధించి మీ వృత్తిలో అమాంతము ఆర్థికాభివృద్ధిగా ఎదిగేటువంటి శక్తిగా మిమ్మల్ని అన్ని రకాలుగా ముందుకు దూసుకుపోయేలా చేస్తున్నారు. ప్రతి గ్రహము కూడా మేలు చేస్తుంది ధనుస్సు రాశి వారికి. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తూ నవగ్రహాల ప్రదక్షిణ చేస్తూ శనికి తిలతైలాభిషేకం చేసి నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రంతో అర్ధాష్టమ శని యొక్క దోష నివారణార్థం చేసుకోగలిగితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో ఉన్నటువంటి మకర రాశి జాతకులకి చాలా స్వాధిష్టానకృతంగా ఉండేటువంటి విజయాలు ఇక నుండి మొదలవుతాయి. వ్యాపార లాభం అద్భుతంగా పెరుగుతుంది. కానీ కోపం, ఆవేశం అధికంగా ఉంటుంది. ప్రతి పనిలోని కూడా కోపంతో కూడిన నిర్ణయాలు కూడా తీసుకునేటువంటి స్థితి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటిదాకా మకర రాశి వారికి కుజుడి యొక్క ప్రభావ దృష్టి సప్తమంలో ఉంటే ఇప్పుడు అష్టమంలోకి వెళ్ళింది. అష్టమ కుజదోష నివారణార్థం ప్రతి నిత్యము కూడా కుజస్తోత్ర పారాయణం చేయాలి. అలాగే మీకు ప్రధానమైనటువంటి వ్యాపార అభివృద్ధి, దినదినాభివృద్ధి జరగడం కోసం చంద్రబలం కూడా పెరుగుతోంది కాబట్టి వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తే మకర రాశి వారికి అన్ని రకాలుగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభాద్ర 1 2 3 పాదాల్లో ఉన్న కుంభరాశి వాళ్ళకి ఇక్కడ నుండి కుంభరాశి వాళ్ళకి ప్రతీదీ కూడా పరీక్షాకాలం కింద ఉంటుంది. ఇంచుమించు ఒక 3 నెలలు కుంభరాశి వారికి మాత్రం విపరీతమైన పరీక్షగా ఉంటుంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆలోచించి తీసుకోవాలి. ఇటు వివాహ వ్యవస్థలో కావచ్చు, గృహ నిర్మాణంలో కావచ్చు, అలాగే ప్రతి పనిలోని కూడా మీరు ఆచితూచి అడుగుపెట్టాలి. లేకపోతే భారీ మూల్యం చెల్లించక తప్పదు. అందువల్ల ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి మిమ్మల్ని అన్ని రకాలుగా కూడా పరీక్ష పెడుతోంది. వ్యాపార రంగంలో ఉన్న కుంభరాశి వారు అద్భుతమైన విజయాలు సాధిస్తారు. వెంకటేశ్వర స్వామి ఆరాధనతో పాటు నవగ్రహాల యొక్క ప్రదక్షిణ కూడా చేస్తే అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో ఉన్న మీనరాశి జాతకులందరికీ కూడా ఇక్కడ బుధుడి యొక్క అనుగ్రహంతో చతుర్థ బుధుడు చతుర్థాధిపతి చతుర్థంలో ఉంటే మీనరాశి వారికి ఉద్యోగరీత్యా తిరిగి ఉండదు. మీ మాట పైచేయిగా ఉంటుంది. కానీ మిమ్మల్ని మీ యొక్క సహోద్యోగుల నుండి, మీ యొక్క పనితీరు విధానం నుండి కొన్ని ఇబ్బందికరమైన అంశాలు లగ్నంలో ఉన్న శని ప్రభావం వల్ల వస్తాయి. అందువల్ల మీరు ఏ పని చేసినా శనికి తిలతైలాభిషేకం చేయించుకోవాలి. ఏలినాటి శని ప్రభావం ఉన్నది కావున నల్ల నువ్వులు దక్షిణతో సహా దానం ఇవ్వాలి. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తే మీనరాశి వారికి తిరుగులేని విజయావకాశాలు ఉంటాయి. ముఖ్యంగా 6వ ఇంట్లోకి వెళ్ళిన కుజుడు మీనరాశి వారిని ఎటువంటి దిగ్విజయ యాత్రకైనా సంసిద్ధం చేస్తారు. చాలా అద్భుతంగా ఉంటుంది. మీనరాశి వారికి కుజుడు ఇచ్చే బలం చాలా అద్భుతంగా ఉంది. శుభవార్త వింటారు. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి శుభ ఫలితాలు చెప్పాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్రశ్చ రాహవే కేతవే నమో నమః. ఓం నవగ్రహదేవతా ప్రీత్యర్థం సర్వదేవతానుగ్రహ నమస్కుర్వాణాయ సకలదేవతానుగ్రహపూర్వక లోకా సమస్తా సుఖినో భవంతు. మన జీవితంలో నవగ్రహ దేవతలు అనేటువంటివి మనల్ని ఎప్పుడు పరిపాలనగా అధిదేవత ప్రత్యదేవత సహితంగా మన యొక్క జీవిత కారకత్వాన్ని, మన యొక్క దశ దిశ నిర్దేశకత్వాన్ని అవలంబించేటువంటి గ్రహదేవతలు.
గ్రహం అంటే ఆకర్షించేది, గ్రహణము అంటే మన యొక్క శక్తిని అపహరించుకునేది. అందువల్ల ఈ యొక్క గ్రహస్థితి ఎప్పుడూ కూడా మన జీవిత గమనాన్ని మార్పు చేస్తూ ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా నవగ్రహ దేవతల యొక్క అనుగ్రహం కోసం ఒక జాతకం ఉంది, ఆ జాతకంలో గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి, ఆ జాతకుడు అద్భుతంగా ఉండొచ్చు. కానీ గోచారంలో ఉన్నటువంటి గ్రహస్థితి ఇబ్బందికరంగా ఉంటే అప్పుడు ఈ యొక్క జన్మ జాతకమే ముందుకు నడిపిస్తుంది, గోచారం నడిపించదు. అంటే మనం ఒక వ్యక్తి మీద జాతక పరిశీలన మనం చూసినప్పుడు ఆ యొక్క జన్మజాతకము, ఆరూఢ, అంశ, ద్రేక్కాణ చక్రములతో పాటు గోచార చక్రంలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని పరిశీలన చేసుకుంటూ నవగ్రహ దేవతల యొక్క ఆరాధన చేసుకుంటూ కించిత్ ఆ యొక్క నవగ్రహాల యొక్క శాంతి పరిహారం చేసుకోవడం వల్ల ఎంతటి కష్టాన్నైనా మనకి తృణప్రాయంగా పారద్రోలేటువంటి శక్తి వస్తుంది. నవగ్రహ దేవతలు సాక్షాత్తు కాలస్వరూపుడైన పరమేశ్వరుడి యొక్క అధిష్టాన ఆజ్ఞానుసారంలో, అలాగే మనల్ని నడిపించే వెంకటేశ్వర స్వామి కనుసన్నల్లో మన జీవితానికి మూలమైనటువంటి ఆ అమ్మవారైన మహాలక్ష్మి యొక్క అడుగుజాడల్లో నవగ్రహ దేవతల యొక్క ఉనికి ఉంటుంది. అందుకే నవగ్రహాలు శాంతించి నవగ్రహ దేవతల యొక్క అనుగ్రహం కనుక ఉంటే ఆ జాతకుడు ఎప్పుడూ కూడా అభివృద్ధిలోనే ఉంటాడు. ఆ జాతకుడు మొహం చూస్తే చాలట ఆ గ్రహాల యొక్క అనుగ్రహం ఆ జాతకుడు మొహంలోనే కనబడుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా నవగ్రహ దేవతల యొక్క ప్రదక్షిణలు చేస్తూ ఉండండి. ప్రతిరోజు కూడా నవగ్రహ దేవతల ప్రదక్షిణ చేసుకుంటూ మీ మీ ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో ఒక్కసారి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం, మీ యొక్క కష్టాన్ని నవగ్రహ దేవతలకు చెప్పుకోవడం, అలాగే మీకు యథాశక్తి దొరికిన పదార్థం కొబ్బరికాయ కావచ్చు, బెల్లం కావచ్చు, పటిక పంచదార కావచ్చు, ఏదో ఒక పదార్థాన్ని మొత్తం నవగ్రహ దేవతలకి ఆరాధనగా నైవేద్యంగా పెట్టుకోవడం, నిరంతరము నవగ్రహ ధ్యాన శ్లోకాలని పఠనం చేయడం ఎప్పుడూ కూడా చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో మిథున రాశి వాయుతత్వ రాశిలో గురుడు, అలాగే వాయుతత్వ రాశిలో రాహువు, ఈ రెండు గ్రహాలు ఒకరి మీద ఒకరి దృష్టి అధికంగా ఉన్నటువంటి సందర్భంలో ఈ యొక్క నవగ్రహ దేవతల యొక్క ఆరాధన చేసిన వాళ్ళకి చాలా విశేషమైన శుభ ఫలితాలు లభిస్తాయి. అందువల్ల ఇప్పుడిప్పుడే గ్రహాల యొక్క మార్పు గురించి మనం విశేషంలో చెప్పాం. ఇంకా రేపు విశేషించి సూర్యగ్రహ ఆరాధన, సూర్యనారాయణమూర్తి ఆరాధన మన జీవితాన్ని ఎలా ముందుకు నడిపిస్తుంది అనేది మనం తెలుసుకుంటూ అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో, స్వామివారి దివ్యమంగళ చరణారవిందాలతో, మంగళ శాసనాలతో మీరు అందరూ సుభిక్షంగా ఉండాలని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.